Hello hi, welcome to Hema Sarees World. So ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి మొత్తం కూడా ఆఫర్ సేల్ ఉందండి. ఆషాఢం ఆఫర్ సేల్ అనుకోవచ్చు. ఆషాఢం ముందుగానే మన కస్టమర్స్ అందరికీ వచ్చేసింది అనుకోవచ్చు. అంత మంచి ఆఫర్ ఇస్తున్నాను విస్కోస్ జార్జెట్ శారీస్లో. మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోకండి, లాస్ట్ వరకు చూడండి. Different different types of sarees ఉన్నాయి, అన్నీ కూడా జార్జెటే. ఆఫీస్ వేర్ కానీ, చిన్న చిన్న పార్టీస్ కానీ, చిన్న చిన్న ఒకేషన్స్కి కానీ, టెంపుల్స్కి కానీ కట్టుకుంటే సూపర్ ఉంటుందండి, అద్రిపోతుంది అసలు, అంత బాగుంటుంది లుక్ అనేది. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలానే ఒక గివ్ అవే అనౌన్స్మెంట్ అనేది కూడా చెప్తాను, మిడిల్లో చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు తెలుస్తుంది. సో ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి georgette, viscose georgette, pure viscose georgette అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను. Satin border sarees, pure viscose georgette, no COD option అండి, సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్ నెంబర్ ఉంటుంది, దానికి మెన్షన్ చేయండి. శారీ కలర్ వచ్చేసరికి మిర్చి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్, మిర్చి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్. Border వచ్చి ఇలా ఎల్లో కలర్లో సాటిన్ బార్డర్లో ఉంటుంది. మొత్తం కూడా zari lines, sari all over మొత్తం జరీ లైన్ తోటే ఉంటుంది, మొత్తం వీవింగ్. ఫస్ట్ వాష్ వచ్చేసరికి డ్రై వాష్ ఉంటుంది, ఫస్ట్ వాష్ డ్రై వాష్. ఇది బ్లౌజ్, కింద బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగుంది కలర్ అయితే, red and yellow combination, evergreen combination. Blouse వచ్చి ఇలా ఉంటుంది. ఇది కూడా వీవింగే, మొత్తం వీవింగ్ తోటే ఉంటుంది బ్లౌజ్ అంతా కూడా. పళ్ళు వచ్చి సేమ్ షిబోరి టైప్లో పళ్ళు ఉంది ఇలా. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సో మిస్ చేసుకోకండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది, రెడ్ అండ్ ఎల్లో కలర్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. బ్లౌజ్ వచ్చి ఎల్లో కలర్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 890 free shipping, all over India free shipping ఉంటుంది. మీకు ఎక్కడైనా డ్యామేజ్ కనిపిస్తే ఓపెనింగ్ వీడియో ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాము. అస్సలు మేము రిటర్న్ తీసుకోము అలా ఏమి చెప్పను. ఓపెనింగ్ వీడియో అనేది ఉంటే నేను రిటర్న్ తీసుకుంటాను శారీ అనేది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా. ఇవాళ ఆషాఢం ఆఫర్ సేల్. బ్లాక్కి యాష్ కలర్, గ్రే కలర్, బ్లాక్కి గ్రే కలర్ ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ లుక్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే.
నెక్స్ట్ వచ్చి ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్, మెహందీ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. మాకు ఈ శారీ కావాలి, మాకు పళ్ళు బ్లౌజ్ చూపియండి అంటే కూడా నేను ఫొటోస్ పెడతానండి మీకు. అసలు నేను ఏ మాత్రము పెట్టను చెయ్యను అని మాత్రం రాదు. ఏదైనా నేను ఫొటోస్ పెడతాను, మీరు వీడియో కాల్ చేసుకొని చూసుకున్నా పర్లేదు, చూసి చూడొచ్చు. శారీ కలర్ వచ్చి మెహందీ గ్రీన్కి పింక్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫాలిన్ మెటీరియల్ ఉంటుంది. ఈ శారీస్ మీరు జనరల్గా 1090, 1090, 1100 sarees only 890 offer price, Ashadham offer price అనమాట. గ్రీన్కి ఎల్లో కలర్. ఇలా స్క్రీన్ షాట్ తీయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి daily wear georgette sarees. 2 sides khadi border, ఇలా గోల్డెన్ కడీ బార్డర్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా బిస్కెట్ కలర్ ఉంటుంది ఫ్లవర్ డిజైన్ తోటి. శారీ కలర్ వచ్చేసరికి purple colour. All over sari అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాను. ఓన్లీ 3 శారీస్ ఏ ఉన్నాయి కాబట్టి ఆఫర్ ప్రైస్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కి 2 సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది, కడి బార్డర్ కూడా ఉంటుంది బ్లౌజ్ కి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 650 free shipping, only 650 free shipping. Off Ashadham sale కాబట్టి ఈ ప్రైస్ పెడుతున్నాను. ఈ ప్రైస్కి మీకు ఎక్కడ రావండి. Only 650 free shipping. Navy blue, navy బ్లూకి బిస్కెట్ కలర్, నావీ బ్లూకి బిస్కెట్ కలర్. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. గ్రీన్కి బిస్కెట్ కలర్ ఇలా ఉంటుంది. డిజైన్ వచ్చి లోటస్, గ్రీన్కి బిస్కెట్ కలర్. సో నేను ఒక గివ్ అవే అనౌన్స్మెంట్ అని చెప్పాను కదా, ఈ శారీ కనిపిస్తుంది కదా, ఎల్లో అండ్ రెడ్ బాతిక్ టైప్లో సాటిన్ బార్డర్ శారీ. నేను ఈ వీక్ మొత్తం కూడా వీడియోస్ పెడతాను అనమాట, లైవ్ తీయను. నెక్స్ట్ సాటర్డే రోజు, ఈ సాటర్డే, ఈ వీకెండ్ ఉంటుంది కదా, ఈ సాటర్డే రోజు లైవ్ ఉంటుంది. అందులో నేను గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. కింద మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి, మీ నేమ్ మెన్షన్ చేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియోస్ నుంచి పర్చేస్ చేస్తారో, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళని కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తానన్నమాట. ఓన్లీ లైక్ నెంబర్ పెట్టిన వాళ్ళనే కాదు, నా దగ్గర కస్టమర్స్ ఎవరైతే శారీ పర్చేస్ చేస్తారో వాళ్ళని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి వాళ్ళందరి పేర్లు చిట్స్ ద్వారా నేను ఆ రోజు లైవ్లో ఒక లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఇంత మంచి శారీ చూడండి, అసలు శారీ జార్జెట్ శారీ ఇంత హై ప్రైస్ శారీ ఎవరైనా గివ్ అవే ఇస్తారా అండి? మన ఛానల్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ శారీ 890 రూపీస్ శారీ నేను గివ్ అవేలో ఇస్తున్నాను. ఎవ్వరు కూడా ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. కస్టమర్స్ని అలానే లైక్ నెంబర్ ఎవరైతే మెన్షన్ చేస్తారో వాళ్ళని అందరినీ కలిపి నేను గివ్ అవే అనేది తీస్తాను. కస్టమర్స్కి రావచ్చు, లేదంటే లైక్ నెంబర్ మెన్షన్ చేసిన వాళ్ళకి రావచ్చు. ఎవరైనా ట్రై చేయండి. ఇంత మంచి శారీ మాత్రం మిస్ చేసుకోకండి, మీకే రావచ్చు. సో మీ లైక్ నెంబర్, నేమ్, మీ నేమ్ మెన్షన్ చేయండి కింద. సో నెక్స్ట్ వచ్చేసరికి pure viscose georgette, only 4 colours మాత్రమే ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా లైన్స్ తోటి జరీ లైన్ ఉంటుంది. మిడిల్లో ఇలా బిగ్ బార్డర్, గ్యాప్ బార్డర్లో ఫ్లవర్స్ ఉంటుంది. కలర్ వచ్చేసరికి హాఫ్ వైట్కి పింక్ బార్డర్, కొంచెం లైట్గా ఉంది కదా పింక్. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ పింక్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కొంచెం డార్క్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళుకి బ్లౌజ్కి చూసి తీసుకోండి, మళ్ళీ వచ్చిన తర్వాత నన్ను అసలు అనద్దండి, చెప్తున్నాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, ఇలా స్క్రీన్ షాట్ తీయండి. 990 free shipping, 990 free shipping. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఎల్లోకి రామా గ్రీన్ కలర్, ఎల్లోకి రామా గ్రీన్ కలర్, రెడ్కి బ్లాక్ కలర్. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. 990 free shipping. Give అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చండి. ఈ వీక్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఏ వీడియోకైతే ఎక్కువ లైక్స్ ఉంటాయో, ఎక్కువ నేమ్స్ మెన్షన్ చేస్తారో అందులో నుంచి తీస్తాను అనమాట. మళ్ళీ అందులోనే మా కస్టమర్స్ని కూడా యాడ్ చేస్తాను. రామా గ్రీన్కి ఎల్లో.